జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిద్దాం సాధిద్దాం అమర వీర ఆశయాలను. కేంద్ర ప్రభుత్వం బూట్ కప్ ఎన్కౌంటర్ వెంటనే చర్చలు జరపాలి. మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలి. శాంతి విధంగా మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం వెంటనే.
మన భారతదేశంలోన ఎన్నడూ లేనటువంటి విధంగా మరి మానవత్వం దృష్టిలో ఉంచుకొని పరిపాలన చేసినటువంటి రాజ్యాంగం వ్యవస్థ మరి నాయకులు రాజరికం వ్యవస్థగా మారిపోయింది. మరి ఈరోజు అధికార కూటమి ప్రభుత్వం మరి నాయకత్వం వహించినటువంటి మోడీ గారు మరి ప్రజల యొక్క అసమానతలు, ఆర్థిక మరి ఆర్థిక ఆర్థికంగా అన్యాయం జరుగుతున్నటువంటి ప్రజా సమస్యలు వెలుగు చూపే ఒక పక్క సామ్యవాదులను, అదేవిధంగా మరి ఇటువంటి వారిని అడవుల్లో పోయి మరి పేదరిక నిర్మూలన ఆపండి, మేము ప్రజాస్వామ్యము, మీ ప్రజాస్వామ్యము, మనం భారతదేశంలో రాజ్యాంగం ప్రజలను కాపాడితే మేము తీవ్రవాదులకు మారే అవకాశం లేదు, మమ్మల్ని చర్చకి వెళ్ళండి అని చెప్పేసి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దశాబ్దాలుగా పోరాటాలు సాగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో వామపక్ష ప్రజా సంఘాలుగా కూడా జనజీవనంలోకి రండి, మీరు శాంతియుత పోరాటం సత్యాగ్రహం ద్వారా ప్రజల పోరాటంతోనే సామ్యవాదంతోనే మనం పోరాటం చేసి ప్రజలకు రక్షణ కల్పిస్తాం, ప్రజలను అన్ని విధాలుగా అభివృద్ధికి పథం నడుస్తామని చెప్పేసి వామపక్ష నాయకులు కూడా మేము కూడా సలహాలు ఇస్తున్నాం. కానీ ఈరోజు మన రాజ్యాంగం ఎక్కడ కూడా మానవుల్ని చంపడం చెప్పలేదు, వ్యవస్థను మార్చడం చెప్పలేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మరి కగార్ పేరిట ఈరోజు కగార్ పేరిట ప్రజాస్వామ్యాన్ని గూని చేసి మానవత్వాన్ని నాశనం చేసి ఒక దహనకాండను ఈరోజు రూపొందించి భారతదేశంలో ఒకవేళ పాకిస్తాన్ ఉన్మాద మతోన్మాదులు కావచ్చు, తీవ్రవాదులు కావచ్చు, అది మంచి చెడ్డది కాదు. మన భారతదేశ సోమ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడడానికి వామపక్షాలు కూడా వామపక్ష సంఘం దానికి మద్దతు ఇస్తాయి. కానీ ఈరోజు మనం భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక సమానత వల్ల ఈరోజు తీవ్రవాదం పుట్టుకొస్తే దాన్ని మీరు అణిచివేసేదానికి చంపుతారా? మీరు చర్చలు పిలిచి వాళ్ళు జైల్లో పెట్టండి వాళ్ళు తప్పులు చేస్తే, అంతేగాని ఈ రకంగా చేసినటువంటి దహనకాండను ఆపాలని, కగారు పేరిట దహనకాండను ఆపాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సిపిఐ సిపిఐఎం మావోయిస్ట్ నాయకుల్ని వాళ్ళ శవాల్ని వారి కుటుంబాలకు అప్పగించి న్యాయం చేయాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పిస్తే కూడా ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా ధిక్కారం చేసి మీరు ఈరోజు ఆ శవాల్ని దహనం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ శవాలు దహనం చేస్తే మీరు న్యాయం చేసినట్లా అన్యాయం చేసినట్లా? మీరు చేసినటువంటి మోసాన్ని బయటకు వచ్చే ఎక్కడ బయటకు వస్తుందని చెప్పేసి మీరు ఈరోజు దాచిపెట్టి ఈరోజు ఈ యొక్క మానవుల మీద దహనకాండ చేస్తారని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఖండిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈ ఎమ్మిగనూరులో కూడా సిపిఐ కార్యాలయం మంది యొక్క ప్రెస్ మీట్ ని మరి ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం అంటే ప్రజల్లో మేలు మేల్కోవాలని చెప్పి మేల్కోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క మౌతిక బీజేపీ మతోన్మాద మరి ఇటువంటి పార్టీలు పరిపాలన చేస్తే మరి రాజకీయ ప్రక్షాళన లేకుండా మరి ఈ రోజు కుల మతాలకు విధ్వంసం చేసి కుల మతాలకు చిచ్చబెట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపునే దానికి ఎక్కడికైనా వాళ్ళు దిగజారుతని చెప్పేసి ప్రజలకు ఈరోజు చెప్పే విధంగా ఈ యొక్క మానవతా దృక్పథంతో ఈ రోజు దహనకాండను ఆపాలని చెప్పేసి దీని యొక్క ప్రజలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలకు మేము తీవ్రంగా ఖండిస్తాము. కాబట్టి ఈ సందర్భంగా అందరినీ ఇక్కడ కూడా.
ప్రజాస్వామ్యంలో కానీ రాజ్యాంగంలో కానీ ఎక్కడ కూడా హింస అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. ఈరోజు మూడోసారి అధికారంలో చేపట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా కూడా నక్సలైట్ల మొత్తము ఏర్పారేస్తామనేటువంటిది అమిత్ షా గారి యొక్క వ్యాఖ్యలు చాలా ఖండిస్తున్నాం మేము. రాజ్యాంగంలో ఏమైనా ఉన్నటువంటి హక్కులు కానీ మరి ఏమైనటువంటిగా ఉన్నటువంటి సౌకర్యాలు కానీ ఈరోజు ప్రజలకు అందించడం లేదు. మరి వెనుకబడ్డ ఉన్నటువంటి రాష్ట్రాల్లో మన భారతదేశంలో ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మరి మొన్ననే జరిగినటువంటి రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా ఈరోజు ఆదివాసులకు సాగునీరు కానీ పొలాలు కానీ ఎక్కడ కూడా లేవు. మరి ఈ యొక్క బడుగు బలహీన వర్గాల వైపు ఉన్నటువంటి మావోయిస్టుల్ని ఈరోజు అక్కడ ఖనిజ సంపద కోసం, అంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజం ఈరోజు సున్నప్రాయం కావచ్చు, అనేక రాయలు ఇనుము కావచ్చు, ఈరోజు అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఎక్కడైతే ఈ ఆదివాసులు అడ్డం వస్తున్నారని చెప్పి మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోలీసుల్ని బలగాల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మరి మావోయిస్టులు ఏం తప్పు చేశారని చెప్పి ఈరోజు వాళ్ళపైన వేలాది మంది ఈరోజు నువ్వు జై శ్రీరామ్ అని పేరుతో ఒక పక్క జపం చేస్తూ మరొక పక్క వేలాది మంది పోలీసుల్ని తుపాకులు పెట్టి పంపించడం సరైనటువంటి కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఈరోజు వామపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ ప్రకారం మరి ఈరోజు ఏ చట్టంలో ఉంది నువ్వు పోలీసులే ఈరోజు యొక్క మరి విప్లవకారుల్ని అంటబెట్టడం కాల్చడం సరైనటువంటి కాదు, వాళ్ళ బంధువులుగా అప్పచెప్పాలనేటువంటిది ఈరోజు మేము వాదిస్తున్నాం. ఈరోజు దాన్ని ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తక్షణమే అటువంటి చర్యలు నిలిపివేయాలి, చర్చలకు పిలవాలి హోంశాఖ మంత్రి, మరి అదేవిధంగా ఈరోజు మరి అమిత్ షా కానీ, మరి రక్షణ శాఖ మంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ మరి ఈరోజు తప్పుడు లేఖలు ఈరోజు నూట నలభై కోట్ల మందికి తప్పుడు సమాచారం చెబుతూ ఈరోజు ప్రజల్ని మభ్య పెడుతున్నారు. వాస్తవంగా చూడండి, ప్రతి ఒక్క జిల్లాలో మీరు సర్వే చేయండి, ఎక్కడ వెనుకబడ్డారు, ఎక్కడ ఆదివాసులు ఉన్నారు, ఎక్కడ గిరిజనులు ఉన్నారు, వాళ్ళ సౌకర్యాలు ఉన్నాయా లేదా, ఆసుపత్రులు ఉన్నాయా లేదా, పొలాలు భూములు ఉన్నాయా లేదా, వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి ఈరోజు విద్య కానీ వైద్యం కానీ ఎక్కడ కూడా లేదు. అటువంటి ప్రదేశంలో ఈరోజు మన బడుగు బలహీన వర్గాల్ని మన అంతో ఇంతో మావోయిస్టులు, ఆ కామ్రేడ్స్ మన ఈరోజు సేవ చేస్తున్నారు. అంతో ఇంతో వాళ్ళకు పోరాటం చేసి వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తున్నారు. అటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం బలగాల్ని అడ్డుపెట్టుకొని ఖనిజ సంపదను దోచుకోవడానికే ఈరోజు మావోయిస్టులని కాల్చి చంపుతున్నారు. మరి అటువంటి ప్రదేశంలో ఈరోజు మన యొక్క మావోయిస్టుల కుటుంబాలు కూడా రక్షణ కల్పించాలి. వాళ్ళను చనిపోయిన కుటుంబాలను కూడా వాళ్ళ యొక్క శవాలను కూడా భవిష్యత్తులో కూడా వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ తరఫున, వామపక్షం తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నాయకులు.
గత సంవత్సరం జనవరి నుంచి మొదలుపెట్టి ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాల్ని మోహరించి మధ్య ప్రాంతంలో నరమేధాన్ని కొనసాగిస్తోంది. సుమారు ఐదు వందల మంది ఇప్పటిదాకా ఆ నరమేధంలో హతులయ్యారు. మరి మావోయిస్ట్ పార్టీ తరపు నుంచి మేము శాంతి చర్చలకు ఒప్పుకుంటున్నాం, మేము శాంతి చర్చలకు వస్తాము, విరమణ చేయండి అని వాళ్ళు ఎన్నోసార్లు అభ్యర్థించారు కూడా. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నంబాల కేశవరావు తదితరుల హత్య, అంటే ఎన్కౌంటర్ రూపంలో వాళ్ళని హత్య చేశామని ప్రభుత్వం చెబుతుంది. కానీ మావోయిస్ట్ పార్టీ ప్రకటన ఇచ్చింది, ఈ దీంట్లో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు, ఒకరిని ఒక మృతదేహాన్ని మేము తీసుకెళ్ళాం, ఇరవై ఏడు మందిని పోలీసులు స్వాధీనం వాళ్ళ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి ఆ మృతదేహాల కుటుంబ సభ్యులు ఏపీ హైకోర్టులో ఒక వాద్యాన్ని దా దాఖలు దాఖలు చేసి ఆ మృతదేహాల్ని మాకు అప్పగించండి అని న్యాయబద్ధంగా వాళ్ళు కోరితే దానికి ఏపీ హైకోర్టు కూడా సుముఖంగా ఆర్డర్ జారీ చేసింది. మరి వీళ్ళు ఆ ఆర్డర్ని తీసుకెళ్ళి మా శవాలని, మా దేహాలని, మా బంధువుల మృతదేహాలని మాకు ఇవ్వండి, మేము సాంప్రదాయబద్ధంగా ఖననం చేసుకుంటామని ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతూ ఉంటే వాళ్ళు ఇవ్వకుండా, ముఖ్యంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఐదు మంది మృతదేహాలను ఇవ్వకుండా వాళ్ళే ఖననం చేయడం జరిగింది పోలీసులు. ఇది ప్రజాస్వామ్యంలో చాలా తీవ్రంగా గర్హించదగినటువంటి నరమేధం. నరమేధం తర్వాత కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన విషయాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జితో ఈ మొత్తం ఉదంతాన్ని విచారణ జరిపించాలా, విచారణ జరిపించి వెంటనే ఆపరేషన్ కగార్ని ఆపేయాలని మేము మానవ హక్కుల వేదికగా డిమాండ్ చేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరుతో ఒక భావజాలాన్ని నిర్మూలించడం అనేది సాధ్యం కాదు. ఆ భావజాలం ఎందుకోసం వచ్చిందని దాన్ని దాని వెనక ఉండే అంశాలని శోధించి ప్రభుత్వం శాంతియుతంగా ఆ నరమేధ దీన్ని సమాధానం ఇవ్వాలే కానీ ఇలా చేయడం సరికాదని మానవ హక్కుల వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రజాస్వామ్యంలో కోర్టులు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు దాఖలైంది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఈ ఆ కంటెంప్ట్ ఇస్తుందా లేదా ప్రజాస్వామ్యంలో చివరిగా మనం న్యాయ వ్యవస్థను చూస్తాం. న్యాయ వ్యవస్థ పాత్ర కోసం మేమంతా కూడా ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నాం. న్యాయ వ్యవస్థ మేల్కుంటుందని, వాళ్ళను శిక్షిస్తుందని, తర్వాత ప్రజాస్వామ్యాన్ని నిలబెడుతుందని మేము భావిస్తున్నాం. మానవ హక్కుల వేదిక, నేను రాష్ట్ర కార్యదర్శిని, నా పేరు యుఎం దేవేంద్రబాబు.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. Nambala Keshavarao alias Basavaraj alias B R Dada కేంద్ర కమిటీలో ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. ఆయన దాదాపుగా ఇరవై ఎనిమిది మందిని పోలీసులు ఎన్కౌంటర్ పేరుతో హత్యలు చేయడం జరిగింది. మరి ఈరోజు అబుజ్బాద్ ప్రాంతంలో కేంద్ర బలగాలు వేలాది పోలీసు బలగాలతోన ఆదివాసుల్ని, మావోయిస్టు పార్టీని ఉనికి లేకున్నట్ల ఈ కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి మోడీ అయితేనేమి, అమిత్ షా అయితేనేమి, వీళ్ళు ఒక కుట్రలో భాగంగా అక్కడ మొత్తం ఆదివాసుల హక్కుల్ని కాలరాయడము, అక్కడ మావోయిస్టు ఉద్యమ ఉద్యమాన్ని నిర్మూలించాలని కంకణం కట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము ఈరోజు అక్కడ అడవి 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 ప్రాంతంలో మొత్తం ఖనిజ సంపదను కార్పొరేటర్లకి అప్పచెప్పడము ఒక కుట్రలో భాగంగా జరుగుతుంది. ఈ ఎన్కౌంటర్ల తర్వాత జరిగిన తర్వాత ఈ శవాల్ని కనీసము గౌరవప్రదంగా వాళ్ళ కుటుంబాలకి ఇవ్వకుండా అక్కడ శ్రీకాకుళం ఎస్పీ అయితేనేమి, ఛత్తీస్గఢ్ ఎస్పీ అయితేనేమి, వీళ్ళందరూ పొలిటికల్ ప్రెజర్తోన మొత్తం కోర్టు హైకోర్టు ఉత్తర్వు ఇచ్చినప్పటికి కూడా ఆ హైకోర్టు ఉత్తర్వుని పక్కన పెట్టి స్వతహాగా వాళ్ళ దౌర్జన్య కాండకి పూనుకోవడం జరిగింది. ఈరోజు చట్టాలని ఎవరు కాలు రాస్తున్నారు? ఆదివాసులు కాలు రాస్తున్నారా? మావోయిస్టు పార్టీ కాలు రాస్తుందా? ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఒక ప్రధాని, దేశ ప్రధాన్నే ఈ చట్టాలని కాలు రాయడం జరుగుతుంది. చట్టాల పట్ల గౌరవం కూడా లేకున్నట్లు అయిపోయింది. కనుక మేము దీని దీనిపైన న్యాయ విచారణ జరిపించాలని హైకోర్టులోన కంటెంప్ట్ the court కింద పోలీసుల పైన, ప్రభుత్వం పైన కేసులు వేయడం కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల తర సంఘం తరఫున ఈ పాటికి న్యా న్యాయబద్ధంగా కోర్టులో ప్రాసెస్ జరుగుతూ ఉందండి.
కనుక మేము ఏం చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం జీవించే హక్కుని కాలరాయొద్దండి. ఏదన్నా నేరాలు చేసే చట్టబద్ధంగా కేసులు పెట్టి కోర్టులో హాజరుపరచండి. పదేళ్ళు కాలేకుంటే ఇరవై ఏళ్ళ శిక్ష వేయండి. అది చట్ట ప్రకారంగా జరగాలి కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని హత్యలు చేయడం అనేది సరైనది కాదు అని పౌర హక్కుల సంఘం మేము.
పత్రికా విలేకరులకి, ఇక్కడ వచ్చిన నాతోటి మిత్రులకు, ప్రజా సంఘాలు, వామపక్షం అందరికీ నా యొక్క జైభీములు. ముఖ్యంగా భారత రాజ్యాంగంలో ఎక్కడ చంపాలని చూపలేదు. ఈరోజు మోడీ ప్రభుత్వము, అమిత్ షా వీళ్ళందరూ కావాల్సి కుట్ర భాగంగా ఈ గిరిజనులని మావోయిస్టులని కలిసి పేరుతోన చంపడానికి ఉద్దేశపూర్వకంగానే నిజంగా భారత రాజ్యాంగంలో ఎక్కడైనా రాసింటే చంపాలని వాళ్ళు ఏం ద్రోహం చేశారని వాళ్ళకి అప్పచెప్పాలి. కానీ వాళ్ళు తీసుకొని పోయి పోలీసులు చేయడం కరెక్ట్ కాదు. అటువంటి వాళ్ళని వ్యతిరేకిస్తాం. ఈ రాజ్యాంగంలో ఎప్పుడు ఏ ఓటు వేసుకున్నా ప్రతి ఒక్కరు మంచి చేయాలి కానీ కీడు చేసే వాళ్ళని ఎవరు లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కీడు చేస్తుంది. ఆర్ఎస్ఎస్ భావజాలాలతోనే ఈరోజు కావలసి మావోయిస్టులని, ఆదివాసుల్ని, ఇలాంటి వాళ్ళని నంబాల కేశరాముని చంపడం ఉద్దేశపూర్వకంగా మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఈ తప్పుకు క్షమాపణ చెప్పాలి. మావోయిస్టు పార్టీలు కాదు, ప్రతి ఒక్కరికి. లేని వేళ ఈ ప్రభుత్వం గద్దె దింపుతాం, కూటమి ప్రభుత్వం ఖబర్దార్ నేను హెచ్చరిస్తున్నాను. మోడీని, అమిత్ షాని భారత్గా క్షమర క్షమాపణ చెప్పాలి. లేని వేళ ఈ ఉద్యమం ఇంకా ఉద్రిక్తం చేస్తామని నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.
ఈ నెల ఇరవై ఒకటి తేదీన జరిగినటువంటి ఛత్తీస్గఢ్ అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ నిరసిస్తూ ప్రధానంగా మావోయిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు తదితర వారిపై జరిగినటువంటి ఎన్కౌంటర్ పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గత కొన్ని రోజుల నుంచి కూడా మేము చర్చలకు వస్తామని చెప్పి స్వయాన మావోయిస్ట్ పార్టీ వాళ్ళే లేఖలు చెప్పి వీడు చెప్పినప్పుడు కూడా ఈ యొక్క సమావేశాన్ని ఆహ్వానించుకోకున్నట్టు నరమేధానికి తెరబడినటువంటి ఈ అంశాన్ని, ఉదంతాన్ని కూడా మేము పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఒక విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొన్నటి రోజు జరిగినటువంటి మన పాకిస్తాన్ జరిగినటువంటి ఒక యుద్ధ విషయంలో కానీ, అదేవిధంగా అక్కడటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి చర్చల ద్వారా ప్రభుత్వం విరమించుకోవడం జరిగింది. అదే ఈరోజు నక్సలైట్లు ఆదివాసుల హక్కుల కోసం, అదేవిధంగా అడవిలో జరుగుతున్నటువంటి ఖనిజ సంపదను కాపాడుకోవడానికి కోసం వాళ్ళు ఆ వైపున ప్రయత్నం చేస్తున్నటువంటి వారిపైన ఉదంతాన్ని భూగా ఎన్కౌంటర్ చేయడం అనేది చాలా దారుణం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు, అదే ఇక్కడ నాకు వీళ్ళకున్నటువంటి మావోయిస్టులతో ఎందుకు చర్చలు జరుపుతారని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రస్తుతం. కాబట్టి తక్షణమే ఈ యొక్క కగార్ ఆపరేషన్ ఆపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులు అన్ని కూడా ప్రజాస్వామ్య లౌకిక శక్తులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని చెప్తున్నాం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ దేశంలోనే నక్సలిజం లేకుండా చేస్తామని చెప్పి ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను కూడా మేము చాలా ఖండిస్తున్నాం. ఇవాళ నక్సలైట్లు అంటే వాళ్ళు ఏమన్నా ఉగ్రవాదులు కాదు. ఈ యొక్క అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, ఆదివాస హక్కులను రక్షించడానికి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తాం. ఇంకో పక్క మరొక నక్సలైట్లు, మావోయిస్టులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, అడవిలో ఉండి పోరాటాలు చేసే కన్నా జనజీవన స్రవంతిలో కలిసి మనం అందరం కలిసి ప్రజా హక్కుల సాధన కోసం పోరాటం చేయాలని చెప్పి సందర్భంగా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తాం. కాబట్టి తక్షణమే గనులు వదిలి ప్రజా జీ- జీవన స్రవంతిలో కలసాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.